Praise the Lord. ఈరోజు నీకోసం దేవుడు మాట యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచకుము, నీవు లజ్జపడనక్కరలేదు. నీవు నీ బాల్యపు సిగ్గును మరచుదువు, నీ వైద్యపు నిందను ఇక మీదట జ్ఞాపకం చేసుకొనుము. అవమానాన్ని తలంచే వ్యక్తిగా నీవు ఉంటున్నావేమో. నీ జీవితంలో జరిగినటువంటి అవమానములను, జరగబోతున్నటువంటి అవమానం ముందుగానే యోచించి ఇలా జరుగుతుందేమో, ఇలా జరుగుతుందేమో అని చెప్పేసి నీవు అదే వేదనతోటి, అదే కలవరంతో, అదే అవమానం తలంచుకున్నటువంటి వ్యక్తిగా నీవు ఉన్నట్లయితే నీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ముందుగానే అవమానాలన్నింటినీ నువ్వు తలంచడానికి వీల్లేదు. నీవు సిగ్గును నీ మొహాన్ని కప్పుకోవడానికి వీల్లేదు. నీ వాటన్నిటిని ముందుగానే యోచించవద్దు, వాటన్నిటిని విడిచిపెట్టమని నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నీ జీవితంలో ఇక నుంచి దేవుడు నీ వైద్యపు నిందను మరిచేలాగా చేస్తాడంట, నీ నిందను మరిచేలాగా చేస్తాడంట. ఎందుకంటే నీ దేవుడు సర్వశక్తి గల దేవుడుగా ఉండి నీ పక్షాన ఆ విధంగా నీ బ్రతుకును నూతన పరిచి నీ నీ జీవితంలో ఉన్నటువంటి మరి వైద్యపు నిందను మరిచేలాగా చేస్తానంటున్నాడు, అవమానపు నిందను మరిచేలాగా చేస్తానంటున్నాడు. నీ దేవుడు అలాంటి దేవుడుగా ఉన్నాడని నీతో మాట్లాడుతూ ఉన్నాడు. May God bless you.